మేడిగడ్డ బ్యారేజ్ పై కొన్ని మీడియా సంస్థలు అత్యుత్సాహంతో అసత్యాలను ప్రచారం చేస్తున్నాయి. మేడిగడ్డ బ్యారేజ్ ఇప్పుడు ఎట్లా ఉందో, అంటే గతంలో మొన్న వర్షాల కంటే ముందు ఎట్లా ఉందో ప్రస్తుతం కూడా అట్లాగే ఉంది. 7వ బ్లాక్లోని 20వ నెంబర్ పియర్, 21వ నెంబర్ పియర్లో కూడా చాలా సురక్షితంగా ఉన్నాయి. ఎక్కడ ఏమీ డ్యామేజ్లు కాలేదు. ఒక ప్రచారం, ఒక విజువల్ను చూపెట్టి ఏదో ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం కూడా ఫీల్డ్ ఇంజనీర్లు వెళ్ళి మేడిగడ్డ బ్యారేజీని, ఆ దెబ్బతిన్న బ్లాక్లను పరిశీలించారు.